Welcome to Remix King channel. కింద ఏ ఆధారం లేకుండా గాలిలో కూర్చున్న వారిని ఎవరైనా ఎప్పుడైనా మీరు చూసారా? చాలామంది చూసే ఉంటారు, కాకపోతే గుర్తుండకపోవచ్చు. అలాంటి వారిని అప్పటికప్పుడు చూసి మర్చిపోతారు. కానీ వారు అప్పుడు అలా ట్రిక్ ప్లే చేస్తూ గాలిలో కూర్చున్నప్పుడు దాన్ని చూసి ఎవరైనా ఇది ఎలా సాధ్యమని అనుకునే ఉంటారు. అయితే నిజం చెప్పాలంటే ఈ ట్రిక్ ఎవరికైనా సాధ్యమే. కేవలం యోగులు, గురువులకే కాదు, ప్రయత్నిస్తే సాధారణ ప్రజలు కూడా అలా గాలిలో కూర్చుని అందరినీ షాక్కి గురి చేయొచ్చు. మరి ఆ ట్రిక్ ఎలా సాధ్యపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏం లేదండి, చిత్రంలో చూస్తున్నట్టుగా ఓ ప్రత్యేకమైన చెక్క బోర్డును తయారు చేసి అలా వారు గాలిలో తేలుతున్నట్టు కూర్చుంటారు. చిత్రంలో చూపినట్టుగా మనకు కంటికి కనిపించని చెక్కలు, బోర్డులు ఉంటాయి. ఒకటి అని చూపిన దగ్గర ఓ బోర్డు ఉంటుంది, దానిపై యోగులు కూర్చుంటారు, అది మనకు కనిపించదు. అలాగే 3 అనే స్థానం వద్ద ఆధారం కోసం మరో బోర్డు ఉంటుంది, అది కూడా మనకు కనిపించదు. కానీ మధ్యలో 2 అనే స్థానం వద్ద ఉన్న ఓ నిలువుపాటి కర్ర మాత్రమే మనకు కనిపిస్తుంది. దీంతో మనం వారిని చూసి ఓహో, నిజంగానే గాల్లో తేలుతూ కూర్చున్నారే అని ఆశ్చర్యపోతుంటాం. నిజానికి వారు ఈ ట్రిక్ను అప్లై చేసి యోగులు గురువులుగా చెప్పుకునే కొందరు ప్లే చేసే ట్రిక్ ఇది. అయితే ప్రయత్నిస్తే ఎవరైనా అలా చేయవచ్చు. ఎంచక్క గాల్లో కూర్చున్నట్టు యాక్ట్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేయవచ్చు. అయితే అలా ఆశ్చర్యానికి గురి చేస్తే ఓకే, కానీ నిజంగానే అలా గురు అవతారం ఎత్తి గాల్లో కూర్చొని ఇతరులను మాత్రం మోసం చేయకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.